జై జై కృష్ణదేవరాయ, జై బలిజ.
జై RPF, జై కృష్ణదేవరాయ.
రాయచోటి టైగర్ పెద్ద ఆయన శ్రీ సుగవాసి పాలకొండరాయుడు ఆయన గారి యొక్క పెద్ద కుమారుడైనటువంటి శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు ఈ మధ్య తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి రాజీనామా అనేది చేయడం జరిగింది. దాని గురించి కొన్ని విషయాలు వచ్చేసి మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. యాక్చువల్ గా ఈ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారికి మరియు సుగవాసి ప్రసాద్ బాబు గారికి, పత్యాల చెంగల్రాయుడు గారికి, దాని తర్వాత రాజంపేటకు సంబంధించినటువంటి బాలిశెట్టి హరిప్రసాద్ గారికి, కడప అమరప్ప గారికి, ఇతర రాయలసీమలో ఉన్నటువంటి సాయి లోకేష్ గారికి కావచ్చు, సాయి ప్రతాప్ గారికి కావచ్చు, వీళ్ళందరికీ కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే, రాయలసీమలో ఉన్నటువంటి ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే మీ మధ్య ఒక ఐక్యత కోరుకుంటున్నారు. మీరందరూ కలిసికట్టుగా ఈ కులానికి ఏదైనా న్యాయం చేస్తారు, మాకు ఎక్కడైనా న్యాయం దొరుకుతుందేమో అని చెప్పేసి ఆశిస్తూ వాళ్ళు వచ్చేసి వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు చెప్పుకోలేక ఉన్నారు. అయితే Royal People's Front రాయలసీమ అంతా కూడా పర్యటించి వాళ్ళ మనసులో ఉన్నటువంటి భావాలను, దాని తర్వాత వాళ్ళ ఇబ్బందులను మేము ప్రత్యక్షంగా చూసి మీకు కొన్ని సలహాలు ఇవ్వాలనుకుంటున్నాం. దాంతోపాటు ఆయా రాజకీయ పార్టీలు బలిజలను వచ్చేసి కేవలం బలి పశువులు చేస్తూ రాజకీయం అనేటువంటి ఒక కూరలో కరివేపాకులుగా మాదిరి వాడుకొని వదిలేస్తూ ఉన్నారు. కానీ ఎవరికి సరైనటువంటి ప్రాతినిధ్యం ఇవ్వడం లేదు అన్న దానికి ఇది ఒక ఉదాహరణ. ఇది కేవలం ఒక పార్టీకి సంబంధించింది కాదు, అన్ని పార్టీలు ఏదో రకమైనటువంటి వ్యవహార శైలి ఉంది. కాబట్టి ఆయా పార్టీలు తమ వ్యవహార శైలిని వచ్చేసి మార్చుకొని బలిజలకు సరైనటువంటి ప్రాతినిధ్యం ఇవ్వకపోతే మాత్రము తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి వాళ్ళు కూడా హెచ్చరిస్తూ, ఒక ఎమ్మెల్యే ఎంపీ స్థాయి వ్యక్తి అతనికే న్యాయం జరగలేదు అని అంటే ఇంకా సామాన్య కార్యకర్తల పరిస్థితి, సామాన్యులైనటువంటి బలిజ కాపు తెలగ ఒంటర్ల పరిస్థితి ఎంత దయనీయంగా ఉంటుందో ఈ రాయలసీమలో మీరు గమనించుకోవచ్చు. కాబట్టి ఏంటంటే క్యాడర్ అనేటువంటి దాన్ని కాపాడుకోండి. ఈ క్యాడర్ మీరు ఈ రోజు నాయకులుగా నిలవడానికి, మీ రాజకీయ జీవితానికి మీరు ఆర్థికంగా బలంగా సామాజికంగా ఉండాలంటే కారణమైనటువంటి కార్యకర్తలు పట్టించుకోండి.
ఈరోజు మీకు సమస్య అంటే కార్యకర్తలు అండగా ఉన్నారు, కులం అండగా ఉంది. తర్వాత ప్రతి ఒక్కరు వచ్చేసి మీ యొక్క బాగోగుల గురించి ఆలోచిస్తూ మీ దగ్గరకు వచ్చేసి పరామర్శ చేస్తూ, అరే మా నాయకుడికి అన్యాయం జరిగింది, మా నాయకుడు పనిచేసినాడు, మా నాయకుడు కష్టపడ్డాడు, కానీ అతనికే ఇంత అన్యాయం జరిగిందంటే వాళ్ళకు దిక్కెవరు? కాబట్టి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారిని Royal People's Front తరఫున మేము వచ్చేసి అభ్యర్థిస్తున్నాము. ఏ పార్టీ అయినా కానీ వచ్చేసి బలిజలకు న్యాయం చేసేటువంటి పరిస్థితి లేదు కాబట్టి మీరు ఎలాగో పార్టీ నుంచి బయటికి వచ్చినటువంటి పరిస్థితి ఉండాలి కాబట్టి ఈరోజు రాయలసీమలో ఉన్నటువంటి బలిజలకు పెద్ద దిక్కు మీరై కులానికి అండగా నిలబడాలని చెప్పేసి రాజకీయాలను కొంచెం పక్కన పెట్టి ఈ కులం గురించి ఆలోచిస్తారని, ఈ కులం గురించి పాటుపడతారని, మిమ్మల్ని ఈ స్థాయిలో నిలిపినటువంటి ఈ కులాన్ని కాపాడుకుంటారని చెప్పేసి మేము ఈరోజు మీకు విన్నవించుకుంటూ, ఇతర రాయలసీమలో ఉన్నటువంటి ఎవరైతే ఈ బలిజ కులానికి మేము నాయకులం అని చెప్పి రాజకీయంలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ మా యొక్క ఈ విన్నపం ఏంటంటే, సామాన్యులైనటువంటి బలిజల గురించి రాజకీయ పార్టీలో జెండాలు మోస్తున్నటువంటి మీ క్యాడర్ గురించి కొంచెం ఆలోచించండి, వాళ్ళ బతుకుల గురించి కొంచెం ఆలోచించండి, వాళ్ళు ఏమేమి ఇబ్బందులు పడుతున్నారో పోయి తెలుసుకోండి, మన వాళ్ళ ఊర్లకు పోండి, అక్కడ నిద్రలు చెయ్యండి, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోండి అని చెప్పేసి మీ అందరినీ పదే పదే నేను వచ్చేసి వేడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ కులం పూర్తిగా రోడ్డు పైన ఉన్నది. ఇలా రోడ్డు పైన ఉన్నటువంటి ఈ కులాన్ని చూడండి, రాయలసీమలో ఉన్నటువంటి 52 నియోజకవర్గాల్లో కేవలం ఒకే ఒక సీటు మంది. అంటే మనం ఎంత వెనుకబడి పోయి ఉన్నామో బాగా గుర్తు తెచ్చుకోవాలి. రాబోయేటువంటి సర్పంచ్ ఎలక్షన్లు, స్థానిక ఎన్నికల్లో వచ్చేసి ప్రభంజనం చాటాలంటే ఇప్పటి నుంచి మనం కలిసి పనిచేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై RPF, జై కృష్ణదేవరాయ.
జై.